విరహము చేత నా విరేదానగలేను కంఠమని మందలు లేచిన మందగమన ఇంత కఠినం బెలనే ఇంద్రునే వలన కాంతారో కౌగిలింపు.
కాంతరు నన్నింకా కౌగిలింపు.
నన్నింకా కౌగిలింపు. ఆ
ఎంత వేడిన గాని సొంతైన దయరాదు పంతమో నాతోన పద్మకాంతి చిలకల్ల రథమెక్కి శిలరేగవలను ఊటమ్ము విరిసెనే పువ్వుని.
చిలకల్ల రథమెక్కి చెలరేగవలను భూతము విరిసనే పువ్వబోని.
రథమెక్కి సెలరేగవలెను భూతంబు విరసనే పువ్వబోని. ఆ
నా మదన కోర్కల తీర్చవే మందుగమన ఎందు చూసిన నీ మొగము అందుగలదో నిలవజాలను నిన్నింక నిండు బాసి నిమిషమెట్లాయనో రమ్మిక నీరజాక్షి. ఆ
నిలువజాలింకా నిన్ను బాసి నిమిషమెట్లాయనో రమ్యక నీరజాక్షి.
నీరజాక్షి.
ఆ
ఆ
సాని ఎందు కలిగినావే బామ ఏమంటే నిన్ను నేను ఏమంటే నిన్ను
ఆ ఎందు కలిగినావే బామ్మ ఏమంటిని నిన్ను, వరమని ఏమంటిని నిన్ను
ఆ ఎందు కలిగినావే బామ ఏమంటే నిన్ను ఏమంటే
చెలియా.
పదవట పోతం నరదాని రావే.
పరమటి రాజ్యమ ఎద్దుల బేరము పోయదలచినావా?
మాటలేల మోరా నరహరి మాయ మాటలేలా నాతో మాయ మాటలేలా నువ్వు పరమట రాజ్యం ఎద్దల వేర.
నువ్వు పరమటి రాజ్యమ ఎద్దుల బేరము పోదలచినావా?
దొరసాని, ఇప్పుడైనా సద్య భోజనాలు ఇచ్చుతావా లేదంటావేమే?
నువ్వుండ్రా గమ్మున, అనుమానిస్తాడు.
లేదులే అనుమానం నాకే.
క్లియర్ అయిపోయిందిలే.
మన బిడ్డే కదా వాడు. నే
అయితే
నువ్వు బిడ్డ అనుకోనే
ఆటికి పాలు మాల్తావా
నువ్వు బిడ్డ అనుకో
కాదు, బిడ్డ అనుకోనంటే నేను బిడ్డలాగుంటాను.
కాదు, నువ్వు బిడ్డ అనుకోను, నాకు చిన్న ఆయన అవుతున్నాడు.
బామామని?
ఏమింట
ఇప్పుడైనా సద్య భోజనాలు ఇస్తావేమే?
కాదండి, మిమ్మల్ని వదిలి ఒక క్షణమైనా ఎప్పుడన్నా ఉన్నానా?
ఏమిటి దొరసాని?
ఆహా.
ఆహా, మనసు నీదే మమత నాదే నా తనవే నేను నీ వాడను.
మనసు నీదే మమత నాదే నాదనవే నే నీ వాడనే.
సొగసైన చిన్నదానా మనసైన వన్నేదానా నా దానవే నేను నీ వాడను.
మనసు నీదే మమత నాదే నాదనవే నే నీ వాడనే. పందిళ్ళ మీద నిలచింది తిలక నా కోసమే.
అవునులే.
మనసంటి చిన్నదానా సొగసైన వన్నేదానా నా దానవే
ఆ మనసు నీదే మమత నాదే నాదనవే నే నీ వాడనే. ఆహా, అవును మరి.
పంపేరు
అబ్బబ్బాయి,
పూల జీవితి పంపేరు నీవారునే. మనసైనా చిన్నదానా సొగసైన వన్నేదానా మా ఇంటికి మీ ఇంటికి.
మనసు నీదే మమత నాదే నాదనవే నే నీ వాడనే.
పోతావులే.
సెలవు ఇచ్చేదవా దేవి?
ఇప్పుడు కూడానా? పంపించమ్మ అక్కడ.
ఏమి సుందరం నీది,
పదహైదు దినాలు అయితే నీ ధూమ్ తగలా.
ఎంత అంద సుందరంగా ఉన్నావు దొరసాని.
ఏమి?
దొరసాని, సుందరిని వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకినా లేదు కదా. సుందరిని వంటి దివ్య స్వరూపము ఎందెందో వెతికినా లేదు కదా, ఎందెందో వెతికినా లేదు కదా, నీ అందచందాలన్నీ నావే కదా. సుందరి ఓహో సుందరి ఆహా సుందరి
సుందరి ఓహ సుందరి ఆహా సుందరి సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎంతెంత వెతికినా లేదు కదా.
సుందరి.
అయ్యో సాలిచ్చి సాలగాని.
ఏమే ఏమే ఏమనేమే
ఏమేమి?
కాదు, నీ కొడుకులు మాకు ఎద్దులు కాళ్ళని గలాట్లు పెట్టుకొని కొంపల మీద కొంపలు ఏడు కొంపలు కొట్టేకపోతున్నారు. మీరేందో నా పెళ్ళాము నా మొగుడు డబ్బులు ఆడుకుంటే అవుతుందే.
నీ దుబ్బు నీ
ఆహా
అయ్యో వాడు పసిబిడ్డలేండి, వాడు ఎంత
దుబ్బుకోరా, దుబ్బుకో ఇంకా బాగా.
ఏం పసిబిడ్డ వాడు,
వెనకాల వెనక పని చేసుకున్నాను నేను వెనకాల.
వెనకాల నేర్చుకొని నిలిచిపెట్టాడు వాడు. వద్దేమనుకున్నామో.
అమ్మకేమో ప్రేమ సస్తా నా కొడుకు.
దొరసాని వినవే బాలా నా ప్రేమ గోల,
వినవే బాల నా ప్రేమ గోల,
పుగుల్ పుగుల్గా గుండెలో అదర, దిగుల్ దిగుల్గా విడివిడిగా,
ఆ వినవే బాల నా ప్రేమ గోల, వినవే బాల నా ప్రేమ గోల. ఏ ఆ
చిరునవ్వు చాలే చిత్తైపోతానే, చిరునవ్వు చాలే చిత్తైపోతానే, వినవే బాలా నా ప్రేమ గోల.
వినవే బాల
తోడి రగము పాడుకుంటూ తోడుగుతామా, తోడి రగము పాడుకుంటూ తోగుటయాలుగురదా బయటి గొంగ
ఓగరదా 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 ఉంగరల బాల నా ప్రేమ గోల వినవే.
ప్రాణేశ్వర, మీరు చెప్పినట్లు పరమటి రాజ్యం పోతున్నారు కనుక మరి మీకు తగిన స్థలాన్ని అంత సర్దుబత్తం గట్టి పంపిస్తాను ప్రాణేశ్వర.
రూపదేవి.
ఆహారెడ్డి మాటలు ఆలకిద్దలే.